Hi guys, ఎలా ఉన్నారు? Welcome back to Telugu Trendlin Trader. First time మన ఛానల్ విజిట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much guys. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఓకే గైస్, మనం వీడియో ఒకసారి nifty ఓపెన్ చేద్దాం. ఓకే గైస్, nifty ఓపెన్ చేసాము. ఓకే గైస్, ఇది నిన్న నేను పెట్టుకున్న ట్రేడ్. ఆల్మోస్ట్ హండ్రెడ్ పాయింట్స్ ఇచ్చింది గైస్. ఇక్కడ నుండి చెప్పే మార్కెట్ ఇక్కడ నుండి అసలు అప్ సైడ్ వెళ్ళదు, ఇక్కడ నుండి రిజెక్షన్ తీసుకుంటుందని. టార్గెట్ వన్ ట్వంటీ వరకు ఇచ్చింది పాయింట్స్. టార్గెట్ వన్ థర్టీ ఇచ్చింది గైస్ టార్గెట్. ఇక్కడ stop loss one is to six వరకు ఇచ్చింది గైస్ టార్గెట్. అది నిన్న నేను షార్ట్స్లో పెట్టా ఒకసారి live, అది చూడండి గైస్. ఓకేనా? అసలు ఎలా చేశాను ఏంటి అది అనాలిసిస్ అనేది చిన్న షార్ట్ వీడియో పెట్టా యూట్యూబ్లో, అది ఒకసారి చూడండి మీరు. ఓకేనా గైస్? ఓకే గైస్, ఇప్పుడు అసలు మార్కెట్ మనం ఒకసారి చూద్దాం. Live అనాలిసిస్, ట్రేడ్ ఏం లేదు, ఎడ్యుకేషనల్ పర్పస్ మాత్రమే. ఎలాంటి టిప్స్ కానీ ఏమి ఇవ్వను నేను. ఓకేనా గైస్? జస్ట్ నా అనాలిసిస్ చెప్తున్నా. ఓకేనా? ఓకే గైస్, ఇవన్నీ మనం రిమూవ్ చేసుకుందాం, కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. This is video only educational purpose మాత్రమే గైస్. ఎలాంటి కాల్స్ కానీ బైస్ కానీ సిగ్నల్స్ నేను ఇవ్వట్లా. నా అనాలిసిస్ అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, నా స్ట్రాటజీ అవి ఇవి అనేది నా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అంతే. ఎటువంటి కాల్స్ కానీ బైస్ కానీ సిగ్నల్స్ ఇవ్వటం లేదు. జస్ట్ నా అనాలిసిస్ వీడియో అప్లోడ్ చేస్తున్నా యూట్యూబ్లో, డైలీ అప్లోడ్ చేస్తా గైస్. మిస్ కాకుండా ఉండాలంటే మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి గైస్. కామెంట్ చేయండి గైస్, stock market రిలేటెడ్గా ఏదైనా డౌట్లు ఉన్నా నేను రిప్లై ఇస్తాను. ఓకేనా గైస్? లైక్ చేయండి గైస్, లైక్ చేయి ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ అయితే నేను live స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ కావాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ వీడియో పెట్టే దానికి వ్యూస్ బాగా వచ్చాయి గైస్, ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ చూసారు. Thank you so much. Okay guys, ఈ వీడియో కూడా మనం live analysis video only. Okay guys, ఒకసారి డే టైం ఫ్రేమ్ చూద్దాం మనం. ఓకే గైస్, వీడియోలోకి వెళ్దాం. ఒకసారి డే టైం ఫ్రేమ్ చూద్దాం. ఓకే గైస్, ఇక్కడ వరకు పడుతుంది మార్కెట్.
ఇక్కడ వరకు పడుతుంది, twenty five thousand seven forty వరకు పడుతుంది మార్కెట్. ఇక్కడ నుండి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవుతుంది అప్ సైడ్. ఎందుకంటే ఇక్కడ నుండి పైకి వెళ్ళింది మార్కెట్, మళ్ళీ డౌన్ వచ్చింది, మళ్ళీ ఇక్కడ నుండి అప్ సైడ్ వెళ్ళింది, మళ్ళీ ఇక్కడ వరకు వచ్చింది మార్కెట్, మళ్ళీ అప్ సైడ్ వెళ్ళింది. త్రీ టైమ్స్ మళ్ళీ అప్ సైడ్ వెళ్ళింది గైస్. ఇక్కడ నుండి మళ్ళీ రిజెక్షన్ తీసుకునే ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? ఇక్కడ ఒక రిజెక్షన్ ఉంది, ఒక రిజెక్షన్. ఒకసారి ఫోర్ అవర్స్ చూద్దాం. ఫోర్ అవర్స్లో కూడా పుట్ సైడే ఉంది మార్కెట్ ఆల్మోస్ట్. ఇక్కడ ఒక రిజెక్షన్ ఉంది. ఓకే గైస్, ఒకసారి వన్ అవర్ చూద్దాం. మార్కెట్ డౌన్ ట్రెండే ఉంది గైస్. ఒకసారి ఫిఫ్టీన్ మినిట్స్ ఉంది. ఇక్కడ ఇది బ్రేక్ అయితే ఎన్ని పాయింట్లు? Forty points, sixty points. Okay guys, ఇది బ్రేక్ అయితే మనం ట్రేడ్ అనేది చిన్న పేపర్ ట్రేడ్ అనేది ప్లాన్ చేద్దాం. నా వ్యూ అంతే, ఎలాంటి సిగ్నల్స్ నేను ఇవ్వట్లేదు, జస్ట్ నా వ్యూ ఎక్స్ప్లెయిన్ చేసి వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. నేను ఎలా చేస్తున్నా అవన్నీ మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే డైలీ నేను వీడియో అనేది నేను అప్లోడ్ చేస్తాను, నా live అనాలిసిస్. ఓకేనా గైస్? చూద్దాం గైస్, ఇక్కడ నుండి మార్కెట్ డౌన్ సైడ్ వెళ్తుందని. ఇది బ్రేక్ అయితే మనకి పుట్ సైడ్ ప్లాన్ చేసుకోవచ్చు. జస్ట్ నా పేపర్ ట్రేడ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఓకేనా? ఇక్కడ వరకు ఉంటుంది టార్గెట్. స్టాప్ లాస్ క్యాండిల్లో పెట్టుకోవచ్చు ట్రిగర్ అయితే. ఒకసారి వన్ మినిట్ చూద్దాం.
ఇక్కడ ఒక ట్రేడ్ వచ్చింది గైస్ ఆల్రెడీ, ఇక్కడ మిస్ అయ్యాం. ఇక్కడ బ్రేక్ అయింది కాబట్టి ఇక్కడ తీసుకోవచ్చు ట్రెండ్ లైన్ అనేది. ఎన్ని పాయింట్స్ ట్వంటీ ఫైవ్ పాయింట్స్ ఇచ్చింది. ఇక్కడ స్టాప్ లాస్ పెట్టుకుని స్టాప్ లాస్ ఎన్ని పాయింట్స్ వస్తుంది, థర్టీన్ పాయింట్స్ వచ్చింది స్టాప్ లాస్. చిన్న stop loss target one is to one కానీ వన్ is to two కానీ వచ్చేది. ఇక్కడ వరకు పెట్టుకున్నాం. ఎలా అంటే ఇక్కడ ఇక్కడ బ్రేక్ అయింది కదా, చిన్న స్టాప్ లాస్ ఇక్కడ పెట్టుకుని ఫోర్టీన్ పాయింట్స్ టార్గెట్ ఇది ఇక్కడ వరకు పెట్టుకోవచ్చు. Twenty seven points one is to two వచ్చింది. బట్ అది మిస్ అయ్యాం. చూద్దాం ఇది ఏమన్నా ట్రిగర్ అవుతుందేమో మార్కెట్. ఓకే గ్యాస్, ఇది ఇక్కడ ట్రిగర్ అవుతుంది చూడండి. మార్కెట్ డౌన్ సైడ్ ఉంది. నేను పుట్ సైడ్ ఎందుకు ప్లాన్ చేస్తున్నా అంటే టూ హండ్రెడ్ మా మూవింగ్ యావరేజ్ దగ్గర నుండి ఇక్కడ రిజెక్షన్ తీసుకుంది. మళ్ళీ ఇక్కడ ఒక రిజెక్షన్ ఉంది, ఇక్కడ ఒక రిజెక్షన్ ఉంది, ఇక్కడ నుండి ఇక్కడ నుండి రిజెక్షన్. దీన్ని బ్రేక్ అయితే మనకి కాల్ సైడ్ వెళ్ళొచ్చు. బట్ ఇది బ్రేక్ కాలేదు, two hundred moving average. Okay guys, ఇక్కడ నుండి ఏమన్నా ట్రేడ్ దొరికితే చూద్దాం. ఇది బ్రేక్ అయితే ఎప్పుడైనా మార్కెట్ ఎలా వస్తుంది అంటే ఇలా వచ్చి మళ్ళీ అప్ సైడ్ వెళ్ళి ఇలా వచ్చి ఇట్లా వస్తుంది గైస్. డౌన్ అప్ డౌన్ అప్ ఇలా మార్కెట్ ఒకేసారి మూవ్ కాదు కిందకి. ఓకేనా? Twenty five thousand eight hundred break అయితే మనం టార్గెట్ అనేది ప్లాన్ చేద్దాం. ఓకేనా గైస్? ఓకే గైస్, ట్రేడ్ ఏమన్నా ట్రిగర్ అయితే నేను అప్డేట్ చేస్తా. ఇది బ్రేక్ అయితేనే నో డౌన్ సైడ్ ఉంటుంది. ఎప్పుడైనా కానీ ట్రేడింగ్ చేసేటప్పుడు గైస్ ఎమ్మటే బ్రేక్ అయిన ఎమ్మటే క్యాండిల్కి ట్రేడ్ తీసుకోవద్దు. ఒక రిజెక్షన్ క్యాండిల్ పడాలి, గ్రీన్ క్యాండిల్. అది పడినప్పుడు అది బ్రేక్ అయితే ఆ క్యాండిల్ ఇంకా మనకు డౌన్ సైడ్ వెళ్తుంది. మీరు ఇప్పుడు తీసుకుంటారు, ఇక్కడ స్టాప్ లాస్ పడితే స్టాప్ లాస్ హిట్ అయ్యి మళ్ళీ కిందకి వెళ్తుంది. అందుకే మార్కెట్లో ఎప్పుడైనా కానీ క్యాండిల్లో బ్రేక్ అవ్వాలి. ఈ సపోర్ట్ని బ్రేక్ చేసింది, ఆ క్యాండిల్ బ్రేక్ చేసింది, ఆ లో బ్రేక్ అయితే మనకి డౌన్ సైడ్ ఉంటుంది మార్కెట్. ఓకేనా? అలా ప్లాన్ చేసుకోండి ట్రేడ్ అనేది. ఎప్పుడైనా ఇప్పుడు బ్రేక్ అవ్వగానే ఆ క్యాండిల్ ఎంట్రీ తీసుకోవచ్చు. అప్పుడు మీరు స్టాప్ లాస్ ఇక్కడ పెడతారు. ఇక్కడ పెడితే ఏమవుతుంది, స్టాప్ లాస్ హిట్ అవుతుంది, మళ్ళీ డౌన్ సైడ్ వెళ్తుంది. అలా ఎప్పుడైనా అలా చేయకండి గైస్. చూద్దాం గైస్ మార్కెట్ మరి టార్గెట్ ఇస్తుందా, స్టాప్ లాస్ హిట్ అవుతుందా. ఒకసారి ఓఏ డేటా కూడా చూద్దాం మనం.
ఓయా డేటా కూడా మనకి సపోర్ట్ ఉంది. సిక్స్టీ త్రీ ల్యాక్స్ ఉన్నారు call writers, put writers ninety four lakhs ఉన్నారు. చూద్దాం గైస్, ఇక్కడైతే స్ట్రాంగ్ సపోర్ట్ ఉంది. అదే మనకి ఇది బ్రేక్ అవ్వాలా, ఇది బ్రేక్ అయితే ట్రేడ్ అనేది ప్లాన్ చేసుకో. ఓకే గైస్, ఇక్కడ పెట్టుకోండి స్టాప్ లాస్ చిన్నది twenty five points stop loss పెట్టుకోండి. చూద్దాం target seventy sixty nine points. First target ఇక్కడ వరకు ఉంటుంది గైస్. ట్రైలింగ్ చేసుకుని స్టాప్ లాస్ ఇది ట్రిగర్గా ఉంది, అట్లా చేసుకోండి ఎప్పుడైనా ట్రేడ్ అనేది. సెకండ్ టార్గెట్ ఇక్కడ వరకు. ఇది బ్రేక్ కాలేదు ఇంకా, మన ట్రేడ్ అండ్ ట్రిగర్ కాదు. ఇది బ్రేక్ అయితే మార్కెట్లో ఇక్కడ నుండి మళ్ళీ సపోర్ట్ తీసుకుంటుంది చూడండి గైస్. స్కాల్పింగ్ చేసుకోవచ్చు మరి ఇక్కడ నుండి. ఇది బ్రేక్ అయితే ఇక్కడ నుండి మనం స్కాల్పింగ్ చేయొచ్చు బై సైడ్. ఇక్కడ చిన్న ఈ క్యాండిల్లో పెట్టుకొని స్టాప్ లాస్, చిన్న స్టాప్ లాస్ టార్గెట్ ఇక్కడ వరకు పెట్టుకోవచ్చు thirty points. One is to one, one is to two వస్తుంది. Fifteen points stop loss, target twenty eight points. Just scalping చేయొచ్చు ఇక్కడ నుండి. ఓకేనా, చిన్న స్టాప్ లాస్ టార్గెట్ ఇది. ఇది బ్రేక్ అయితే మనకి పెద్ద టార్గెట్ ఉంటుంది. ఎంట్రీ ఎక్కడ ఉంది బై సైడ్ అంటే twenty five thousand eight twenty two దగ్గర ఉంది. ఇది బ్రేక్ అయితే మనం ప్లాన్ చేసుకోవచ్చు బై సైడ్. ఇది బ్రేక్ అయితేనే పుట్ సైడ్. ఒక ట్రేడ్ వచ్చింది ఇది, బట్ మిస్ అయ్యాం కదా.
ఓకే గైస్, ఇది బ్రేక్ అయితే బై సైడ్ బ్రేక్ అయితేనే కాల్ సైడ్ చూడండి. ట్రేడ్ ఎప్పుడైనా కానీ రిస్క్ మేనేజ్మెంట్ మెయింటైన్ చేయండి గైస్. ఎప్పుడైనా trade me target one is to two one is to three ఉంటేనే ట్రేడ్ తీసుకోండి, లేకపోతే ట్రేడ్ ప్లాన్ చేసుకోవద్దు. ఓకేనా? అందుకే స్టాప్ లాస్ కూడా పెట్టుకోండి, మెయిన్ ఇంపార్టెంట్ అది. స్టాప్ లాస్ ట్రయల్ చేసుకోవటం కూడా ఇంపార్టెంట్. అచ్చం టార్గెట్ ఇచ్చిన దాకా ఉండాలంటే మన మార్కెట్ బట్టి మనం మూవ్ అవ్వాలి. ఓకేనా గైస్? ఓకే గైస్, ఇంతవరకు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి గైస్. ఇది ట్రేడ్ ఏమన్నా ట్రిగర్ అయితే నేను ప్లాన్ చేసి చెప్తా, అప్డేట్ చేస్తా. ఓకేనా గైస్? కామెంట్ చేయండి గైస్, మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ stock market రిలేటెడ్గా లైవ్స్ నేను ఏమన్నా అప్లోడ్ చేయాలన్నా కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి గైస్. ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ అయితేనే మనకి live అనేది ఆప్షన్ ఓకే అవుతుంది. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఓకేనా? live అనేది నేను ప్లాన్ చేస్తాను. ఇది కొత్త ఛానల్ గైస్, సపోర్ట్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఓకేనా? మనం ఓకే గైస్, అది ట్రేడ్ ఏమంటే అయితే నేను అప్డేట్ చేస్తాను. ఓకే గైస్, ఇది చూడు one is to two risk reward అనేది ఇచ్చింది మనకి. టార్గెట్ కూడా డన్ అయింది, థర్టీ పాయింట్స్ వచ్చింది గైస్. మన టార్గెట్ కూడా డన్ అయింది. ఇక్కడ నుండి మళ్ళీ రిజెక్షన్ తీసుకుంటుంది గైస్, ఎగ్జిట్ అయిపోండి. అలా ప్లాన్ చేసుకోండి గైస్ ట్రేడ్స్ అనేది. ఇంతవరకు వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు thank you so much guys. ఇలాంటి live వీడియోస్ నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను డైలీ. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి గైస్. అండ్ మీకు stock market రిలేటెడ్గా ఏది ఉన్నా కానీ కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఓకేనా గైస్? ఇక్కడ నుండి మళ్ళీ రిజెక్షన్ తీసుకుంటుంది చూడండి గైస్. మార్కెట్ చెప్పాక సైడ్ వేస్ ఉందని మార్కెట్ అప్ సైడ్ అన్నా బ్రేక్ అవ్వాలా, డౌన్ సైడ్ అన్నా బ్రేక్ అవ్వాలా, అప్పుడే ఎటన్నా పెద్ద ట్రేడ్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. ఓకే గైస్, ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయింది. Thank you so much ఇప్పటి వరకు మన ఛానల్ని స్కిప్ చేయకుండా చూసినందుకు. Okay guys, bye guys, take care.